ఫ్రెండ్స్, మనం Srimad Bhagavatam పంచమ స్కందంలో భాగంగా Bharata వారు రాహుగణ మహారాజుకు వివరించినటువంటి సంసారం అనే అడవి గురించి తెలుసుకుందాం. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు భాగవత పురాణంను ఇలా చెప్పసాగారు. మహారాజా, Bharata అంతటితో ఆగకుండా ఈ సంసారం అనే అడవి ఎలా ఉంటుందో వివరించారు. Bharata రాహుగణ మహారాజుతో ఇలా అంటున్నారు. ఓ మహారాజా, ఈ సంసారం అనే అడవి చాలా భయంకరమైంది. ఈ సంసారం అనే అడవి పరమాత్మ మాయచే కప్పబడి ఉంటుంది. ఈ అడవిలో సత్వరజస్తమో గుణముల వలన లభించే సుఖదుఖములు లేక సుఖదుఖముల కలయికలు అనుభవంలోకి వస్తాయి. మానవుడు ధర్మము, అర్థము, కామములు అనే పురుషార్థాల వెంట పరిగెడుతూ ఈ అడవిలో దారి తెన్ను కనపడకుండా తిరుగుతూ ఉంటాడు. ఈ అడవిలో దుఃఖములే కానీ సుఖములు కనపడవు. ఓ రాజా, ఈ అడవిలో మానవులు వ్యాపారం చేసుకునేవారు తమ తమ ధనంతో వస్తువులతో ప్రయాణం చేస్తున్నట్టు తిరుగుతూ ఉంటారు. ఆ అడవిలో ఆరుగురు దొంగలు ఉన్నారు. ఆ దొంగలు ఆ వ్యాపారస్తుల వద్ద ఉన్న ధనంను దొంగలిస్తారు. ఆ అడవిలో భయంకరమైన తోడేళ్ళు తిరుగుతుంటాయి. ఆ తోడేళ్ళు ఆ వ్యాపారస్తులను చంపుకు తింటూ ఉంటాయి, ఏడిపిస్తూ ఉంటాయి. ఓ పట్టాన వదలవు. ఆ అడవిలో వృక్షములు, తీగలు, పొదలు అల్లి బిల్లిగా అల్లుకొని ఉంటాయి. ఆ పొదల్లో ఉన్న భయంకరమైన దోమలు పీకి పెడుతుంటాయి. ఆ అడవిలో సుందరమైన భవనాలు ఉన్నట్టు కనిపిస్తాయి. దగ్గరికి పోతే కనిపించు. దూరంగా ఏదో మెరుస్తూ ఉంటుంది. అది బంగారం అని దగ్గరికి పోతే అది మినుగురు పురుగ్గా కనిపిస్తుంది. దూరంగా వెలుగు కనిపిస్తుంది. దగ్గరికి పోతే అది కొరువు దెయ్యంగా భయపెడుతుంది. కానీ మానవుడు వాటి వెంటనే పరుగెడుతూ ఉంటాడు. ఒక్కోసారి ఆ అడవిలో సుడిగాలి వీచి దుమ్మురేగి కళ్ళల్లో పడి కళ్ళు కనపడవు. ఎటు పోతున్నాం కూడా తెలియకుండా దిక్కు తోచకుండా తిరుగుతుంటాడు. ఆ అడవిలో కీచురాళ్ళు కర్ణ కఠోరంగా అరుస్తుంటాయి. మరో పక్క నుండి గుడ్ల గోబులు చెవులు పగిలేటట్టు అరుస్తుంటాయి. ఈ కష్టాలన్నీ భరిస్తూ ప్రయాణం చేస్తుంటే ఇంతలో ఆ మానవ వ్యాపారికి ఆకలి దాహం అవుతుంది. ఒక చెట్టు కింద కూర్చుంటాడు. దూరంగా నీరు ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ నీటి కొరకు పరిగెడతాడు. కానీ నీరు కనిపించదు. అవి ఎండమావులని తెలుసుకొని ఉసూరుమంటాడు.
దూరంగా ఒక నది ఉన్నట్టు తోస్తుంది. ఆ నదిలో నీరు ఉంటుందేమో అని అటు పరిగెడతాడు. కానీ ఆ నదిలో చుక్క నీరు ఉండదు. నీరసంగా కూలబడతాడు. కడుపులో ఆకలి, దాహం. పక్కనున్న వారిని కాస్త అన్నం పెట్టమని, నీరు ఇవ్వమని అడుక్కుంటాడు. ఇంతటి దుస్థితి పట్టింది ఏంటా అని శోకిస్తాడు. వారు పెడితే సంతోషిస్తాడు, లేకపోతే దుఃఖిస్తాడు, ఏడుస్తాడు. ఇది ఇలా ఉండగా వ్యాపారం చేసిన దానికి పన్ను కట్టమని రాజులు ఉన్న సొమ్ము లాక్కుంటారు. సంసారంలో కష్టాలు, వ్యాపారంలో వచ్చిన లాభం రాజుకు పన్నులు కట్టగా వట్టి చేతులతో చచ్చినట్టు పడి ఉంటాడు. రాజుకు పన్ను ఎగ్గొట్టి దాచుకున్న ధనమును తనకన్నా బలవంతుడు వచ్చి దోచుకుంటాడు. లెక్కకు రాని ధనం కూడా పోయినప్పుడు వాడి దుఃఖానికి అంతు ఉండదు. పైకి చెప్పుకోలేక లోపల కుమిలిపోతుంటాడు. ఈ సమయంలో తాను ఎంతో సుఖపడుతున్నట్టు కలలు కంటూ ఉంటాడు. అవి నిజం కావని తెలుసు, అయినా అదొక తృప్తి. ఆ సుఖం కూడా క్షణకాలమే ఉంటుంది. ఎదురుగా ఒక పర్వతం కనపడుతుంది. ఆ పర్వతం ఆవల నిధులు ఉన్నాయని ఆ బగా పర్వతం ఎక్కబోతాడు. కాలికి ఉన్న పాదరక్షలు కూడా జారిపోతాయి. ఒట్టి కాళ్ళతో ఎక్కుతుంటే కాలికి ముళ్ళు గుచ్చుకుంటాయి. సూదులు వంటి రాళ్ళు అరికాల్లో దిగబడతాయి. అయినా లెక్క చేయడు, ఎక్కుతూనే ఉంటాడు. ఎంత చేసినా అక్కడ ఏమీ దొరకదు. చిర్రెత్తుకొస్తుంది. అందరి మీద విరుచుకుపడతాడు, అందరిని తిడతాడు, అరుస్తాడు, కోపగిస్తాడు. ఇంతలో ఒక పాము కరుస్తుంది. కుయ్యోమని అరుస్తాడు. అటు ఇటు పరిగెడతాడు. కింద పడి గిలగిలా కొట్టుకుంటాడు. స్పృహ తప్పిపోతాడు. శవం మాదిరి పడి ఉంటాడు. అలా స్పృహ కోల్పోయిన వాడు పక్కనే ఉన్న గోతిలో పడతాడు. ఆ గోతిలో ఉన్న తేనె పట్టులో ఉన్న తేనెను తాగాలని అనుకుంటాడు. ఇంతలో ఆ తేనెటీగలు కుట్టి కుట్టి పెడతాయి. ఒళ్ళంతా వాచిపోతుంది. బాధతో విలవిల్లాడిపోతాడు. అతి కష్టం మీద కొద్ది కొద్ది తేనె చుక్కలు నాలుక మీద వేసుకుంటాడు. దానితోనే తృప్తి పొందుతాడు. ఇంతలో పక్కనున్నవాడు ఆ తేనెను కూడా వాడి దగ్గర నుండి లాక్కుంటాడు. కనీసం ఆ సుఖం కూడా దక్కపోయేసరికి నిరాశపడతాడు. అసలే అడవి, పైగా వేసవికాలం, వర్షాకాలం, చలికాలం. ఎండకు, వానకు, చలికి నానా బాధలు పడుతూ ఉంటాడు. కానీ ఆ అడవిలోనే పడి ఉంటాడు, బయటకు రాడు. ఇలా కాదని చిన్న చిన్న వ్యాపారాలు చేసి ప్రజలను మోసం చేసి ధనం సంపాదించాలనుకుంటాడు.
అది బయటపడి ప్రజలు చావచితక తంతారు. అందరితో విరోధం పెంచుకుంటాడు. ఉన్నదంతా పోతుంది. ఆ సంసారం అడవిలో ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట కూడా ఉండవు. వాటి కోసం ఇతరులను యాచిస్తాడు. కానీ ఎవ్వరు ఎవ్వరు. తన కోరికలు తీర్చుకోవడానికి దొంగతనాలకు పాల్పడతాడు. దొంగతనం చేస్తూ దొరికిపోయి అవమానాలు పాలవుతాడు. ఇలా కాదని నలుగురిని కూడగట్టుకొని ఒక వ్యాపారం మొదలు పెడతాడు. లాభాలు నష్టాలు పంచుకోవడంలో తేడాలు వస్తాయి. ఒకరినొకరు నమ్మరు. ఒకరితో ఒకరు లోపల శత్రుత్వం పెంచుకుంటారు. ఉన్న కష్టాలు చాలక పెళ్ళి కూడా చేసుకుంటాడు. కొత్త కొత్త బంధుత్వాలు కలుపుకుంటాడు. ఆ సంసారం అనే అడవిలో గిరగిరా తిరిగేస్తూ ఉంటాడు. సంసారం పెరిగే కొద్దీ ఖర్చులు పెరుగుతాయి. ఎక్కువ ధనం సంపాదించాలి. అందుకని ఎక్కువ శ్రమ పడతాడు. వచ్చిన ధనం వచ్చినట్టు ఖర్చు అయిపోతుంది. విలాసాలకు ధనం లేక బాధలు పడుతూ ఉంటాడు. క్రమక్రమంగా కాలం గడిచే కొద్దీ తాతలు తండ్రులు మరణించి కొడుకులు కూతుళ్ళు మనవళ్ళు మనవరాళ్ళు పుట్టుకొస్తారు. వీరందరినీ చూసుకుంటూ ఈ సంసారం అనే అడవిలో తిరుగుతూ ఉంటాడు. ఓ రాజా, ఇటువంటి మానవునికి ఎంత సామర్థ్యత నేర్పు ఉన్న భగవంతుని మీద భక్తి ఎలా పెరుగుతుంది? అందుకే సంసారంలో పడ్డవాడు దాని నుండి బయటపడి ముక్తిని పొందలేకపోతున్నాడు. సామాన్యులు మానవుల సంగతే ఇలా ఉంటే ఇంకా క్షత్రియులు తమకంటే గొప్పవారు, పరాక్రమవంతులు, వీరులు లేరని, ఈ భూమి అంతా నాది అనే అహంకారంతో సాటి రాజుల మీద యుద్ధాలు ప్రకటిస్తారు. అందరితో విరోధం పెంచుకుంటారు. ఆ యుద్ధంలో మరణిస్తుంటారు. ఓ రాజా, కాబట్టి నీ వంటి రాజులు కూడా ఆ పరమాత్మను సేవించి ముక్తిని పొందలేరు. ఈ మానవులందరూ సంసారం అనే అడవిలో పడి తిరుగుతూ ఆ అడవిలో ఉన్న చెట్ల మీద చేరిన పక్షుల కిలకిలా రావాలు, కోయిలు కుహూ కుహూ రావాలు వింటూ ఆనందిస్తుంటారు. ఇంతలో సింహ గర్జనలు, పులుల గాండ్రింపులు, ఏనుగుల గీంకారాలు విని భయంతో వణికిపోతుంటారు. వాటిని తట్టుకోలేక గద్దలు, రాబందులు వంటి దుష్టులతో స్నేహం చేస్తారు. ఆఖరకు వాళ్ళ చేతిలో మోసగింపబడి శోకిస్తారు. ఇదంతా జరిగి తలబొప్పి కట్టిన తర్వాత హంసలు ఉన్న సరోవరం వద్దకు పోయి వాటితో స్నేహం చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ హంసలు వీడి బుద్ధి తెలిసి దగ్గరికి రాని చేసేది లేక చెట్ల మీద ఉన్న కోతులతో జతకడతాడు. ఆ కోతులతో ఆడుకుంటూ ఉంటాడు. ఆ కోతి చేష్టల్లో మునిగిపోయి తనకు మరణం ఆసన్నమవుతున్న ఉందని మర్చిపోతాడు.
రోగాలు అనే గోతులో పడతాడు. ఆ గోతి లోపల మృత్యుదేవత ఏనుగు వలె భయంకరంగా కనిపిస్తుంది. అప్పుడు భయంతో వణికిపోతూ పక్కనే ఉన్న ఒక తీగను పట్టుకుంటాడు. ఆ తీగ సహాయంతో మెల్లమెల్లగా గోతు లోపల నుండి బయటపడతాడు. అయినా వాడికి సిగ్గురాదు. మరలా తన పూర్వ మార్గంనే అవలంబిస్తాడు. ఓ రాజా, ఈ ప్రకారంగా భగవంతుని మాయ కమ్మిన మానవుల సంసారం అనే అడవిలో దిక్కుతోచకుండా తిరుగుతూ ఉంటారు. వారికి ఏనాటికి కూడా పరమాత్మ గురించిన జ్ఞానం కలగదు. ఓ రాహుగణ మహారాజా, నీవు కూడా నేను చెప్పిన మానవుల వలె ఈ సంసారం అనే భయంకరమైన అడవిలో తిరుగుతున్నా. ప్రాపంచిక విషయంలోనూ విషయ వాంఛల్లోనూ మునిగి తేలుతున్నావు. కాబట్టి ఇక మీదటైనా ఈ ప్రాపంచిక విషయాలను, రాజ్యపాలనా వ్యవహారాలను విడిచిపెట్టు. ఈ జగత్తులో ఉన్న అన్ని ప్రాణుల యందు దయతో ఉండు. నువ్వు పల్లకిలో కూర్చొని బోయిలతో మోయించుకుంటూ వారిని కష్టపెట్టకు. ప్రాపంచిక విషయాల్లో ఆసక్తిని, విషయ వాంఛలను పూర్తిగా వదిలిపెట్టు. జ్ఞానం అనే కత్తితో ఈ మాయను నరికివేయి. సంసారం అనే అడవిలో నుండి బయటకు రా, పరమాత్మ వైపు పయనించు అని భరతుడు రాహుగణ మహారాజుకు జ్ఞానబోధ చేశారు. ఓ పరీక్షిత్ మహారాజా, ఆ సమయంలో భరతుని ముఖం ప్రశాంతంగా ఉంది. రాహుగణుని మీద ఎటువంటి కోపం లేదు. తరువాత భరతుడు ఎటువంటి వికారం లేకుండా అక్కడి నుండి వెళ్ళిపోయారు. భరతుని వలన ఆత్మతత్వం తెలుసుకున్న రాహుగణుడు దేహాభిమానాన్ని వదిలిపెట్టాడు. ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం పాటించాడు. సర్వభూతముల యందు పరమాత్మను చూడగలిగాడు. పరమాత్మ పాదపద్మముల యందు తన మనస్సును నిలిపాడు అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పారు. ఇది మనకి Srimad Bhagavatam పంచమ స్కందంలో భాగంగా భరతులు వారు రాహుగణ మహారాజుకు చేసినటువంటి జ్ఞానబోధ. దీనికి మూలం Srimad Bhagavatam తేట తెలుగులో మొదలు వెంకట సుబ్రహ్మణ్యం గారు. Okay friends, thank you for watching.